నమస్కారం ఫ్రెండ్స్. మన జీవితంలో అతి ముఖ్యమైన విషయాలను మనం పక్కన పెట్టి అసలు మనకు కష్టదాయకమైన అవసరం లేని రెండు విషయాలపై తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాము. ఆ ట్రాప్లో 90% మంది పడిపోతూ ఉంటారు. అసలు ఈ రెండు లేని ప్రపంచం ఎంతో అందంగా ఉంటుంది. కానీ ఈ అందమైన జీవితాన్ని తమ చేతులారా 90% మంది నాశనం చేసుకుంటూ ఉంటారు. అవసరం లేని విషయాలను తలపై పెట్టుకొని దాని గురించి తీవ్రంగా శ్రమించి ఆలోచించి తమ జీవితాలను ఇబ్బందుల్లో నెట్టే రెండు విషయాలు. మొదటిది ఇన్సూరెన్స్, రెండోది హోమ్ లోన్. మళ్ళీ హోమ్ లోన్లో కూడా హోమ్ లోన్ ఇన్సూరెన్స్. ఈ ఇన్సూరెన్స్ అంటే మనము ఊహించలేని రిస్క్ మన జీవితంలో వస్తే, మీరు గమనించండి, మనం ఊహించలేని రిస్క్ మన జీవితంలో వస్తే, దీంట్లో రెండు ప్రశ్నలు ఉన్నాయి. మనం ఊహించలేని రిస్క్ ఒక ప్రశ్న అయితే, మన జీవితంలో వస్తే ఇది రెండో ప్రశ్న. ఇన్సూరెన్స్కి రెండు తోకలు ఉంటాయి. చాలామంది ఒకటే తోక అనుకుంటారు, కాదండి. ఇన్సూరెన్స్ అనే పదానికి రెండు తోకలు. అనుకోకుండా ఒక ప్రశ్న అయితే, మన జీవితంలో వస్తే రెండో ప్రశ్న. అయితే ఈ అనుకోకుండా అనేది మన కంట్రోల్లో ఉండే ఒక రిస్క్.
అనుకోకుండా. అంటే మన జీవన విధానము, మనపై మనకున్న కాన్ఫిడెన్స్, మనం తినే తిండి, మన వ్యవహార శైలి, మనం ఎక్సర్సైజ్ చేసే విధానము, మన జీవన విధానంపై మనకు నమ్మకం ఉంటే అసలు ఇన్సూరెన్స్ అనే పదం మన జీవితానికి అక్కర్లేదు. అంటే చాలామంది ఒక ఇన్సూరెన్స్ తీసుకొని విచ్చలవిడిగా బతకవచ్చు అనుకుంటారు. మరి విచ్చలవిడిగా బతికితే మన జీవితం ఏమైపోతుంది అని ప్రశ్న అడిగితే, ఇన్సూరెన్స్ ఉంది కదా అంటే ఇన్సూరెన్స్ తీసుకునేది విచ్చలవిడిగా బతకడానికా? మరి ఈ విచ్చలవిడితనం లేకుంటే ఇన్సూరెన్స్ అవసరం లేదు కదా అంటే, మన తప్పు లేకున్నా ఇవాళ రేపు ఉన్న పొల్యూటెడ్ అట్మాస్ఫియర్లో అని స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇది కూడా పొల్యూటెడ్ అట్మాస్ఫియర్ కూడా వీళ్ళు సపోర్ట్ కోసం తీసుకుంటారు. మనం ఎంత ప్రయత్నం చేసినా పొల్యూటెడ్ వెజిటబుల్స్, పొల్యూటెడ్ గాలి, పొల్యూటెడ్ నీరు, పొల్యూటెడ్ నేల, ఎక్కడ చూసినా పొల్యూషన్. కాబట్టి మనం ఎంత కేర్ఫుల్గా ఉన్నా మన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, వస్తాయి కూడా. కనుక ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యము అంటారు. సరే, ఇన్సూరెన్స్ అంటే ఎంత ముఖ్యము, ముఖ్యం కాదా దాన్ని పక్కన పెడితే, cost of premium to be paid for an uncertain thing that may happen or may not happen in our lives. అంటే మనం ఎంత ప్రీమియం కడుతున్నామో ఆ అన్సర్టానిటీ కోసం ఎంత ప్రీమియం కడుతున్నాము. జబ్బు రావచ్చు, రాకపోవచ్చు. కొంతమంది క్యాన్సర్ వస్తుందేమో అని క్యాన్సర్ వ్యాధులను ఇంక్లూడ్ చేసి ప్రీమియం కడుతూ ఉంటారు. కొంతమంది హార్ట్ అటాక్ వస్తే, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తే, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తే, బ్లడ్ క్యాన్సర్ వస్తే, షుగరు బీపీ వచ్చేస్తే, అంటే అపశకునాన్ని ఊహించుకొని మరి దాన్ని ప్రీమియం కట్టి సంతోషంగా బతికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్నే ఇన్సూరెన్స్ అంటారు.
అనుకోనిదేమైనా అయితే అంటే అది మన జీవితంలో అయితే, అది మన జీవితంలో అయితే. ఇప్పుడు విధిరాత ప్రకారం ఏదో జరిగింది. ఫస్ట్దేమో అన్సర్టన్, అది వస్తే రావచ్చు లేకంటే పోవచ్చు. దానికోసం మనం ముందే పగబట్టి మరీ ఇన్సూరెన్స్ చేయించుకుంటాం. మరి మన జీవితంలో ఇది కావచ్చు అంటే ప్రాబబిలిటీ, దేవుడి ఏదన్నా అంటే మనం ఎంత మంచిగా ఉన్నా మన జీవితంలో ఏదో యాక్సిడెంటో ఏదో అయింది. మరి అలా జరిగితే మరి ఏం చేయాలి? దానికోసం LIC policy తీసుకోవాలి, దానికి ప్రీమియం కట్టాలి. ఇక్కడ కూడా ఒక అపశకునమే. మనకేమైనా అయితే ఇప్పుడు చూడండి, అన్నీ ఊహాజనితం, అన్నీ అట్లా ఊహాజనితంగా బతుకుతామంటే కాదు. బాబుకు ఐఐటి కోచింగ్ ఇప్పిస్తాం, ఐఐటి రాకపోతే దానికి ఒక ఇన్సూరెన్స్ ఉందా? లేదు. బిడ్డను బాగా సాకుతాం, ఆమె పారిపోతే రిస్క్ కదా ఇది కూడా, దానికి ఇన్సూరెన్స్ ఉందా? లేదు. అంటే మన జీవితకాలంలో సింహభాగము వీళ్లకు పై కేటాయిస్తే దానికి ఏమైనా ఇన్సూరెన్స్ ఉందా? అదంతా మన అదృష్టం అండి. మరి పిల్లలపై లక్షల రూపాయలు పెట్టి మన జీవితం పణంగా పెట్టి ఎంత కాన్ఫిడెంట్గా ఉంటామో అదే కాన్ఫిడెన్స్ మన హెల్త్ గురించి, మన లైఫ్ గురించి ఎందుకు ఉండదు? ఇదే దరిద్రం కాకుండా పుట్టిన పిల్లలకు అప్పుడే లైఫ్ ఇన్సూరెన్స్. పుట్టిన పిల్లవాడు చనిపోతే మీకు ఎంత డబ్బులు వస్తాయని ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ మన ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీ ఇంట్లో బాబు పుట్టాడు కదా, వీడికి ఏమన్నా అయిపోతే చనిపోతే రేపు మీకు ఎంత డబ్బులు వస్తాయి. ఇలాంటి నెగటివ్ ఇప్పుడు మనము పాజిటివ్గా ఉండాలండి లైఫ్ గురించి. పాజిటివ్, నీవు ఇన్సూరెన్స్ తీసుకున్నావంటే నీవు ఫస్ట్ నెగటివ్ పర్సన్ లైఫ్లో. చాలామంది ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటారంటే బ్యాడ్ ఎగ్జాంపుల్స్ చూపిస్తారు. చూసారా, ఆయన ఇన్సూరెన్స్ తీసుకోలేదు, మొన్న రోడ్ యాక్సిడెంట్ అయితే చనిపోతే వాళ్ళ పిల్లలు రోడ్డున పడ్డారు. అలాంటి సంఘటనలు ఎన్ని జరుగుతాయి? మన దేశంలో 140 crores plus పాపులేషన్లో రోజువారీగా సంవత్సరానికి ఎన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి?
అందరికీ అంత తీవ్రమైన గాయాలైతే అందరూ రోడ్డున పడతారా అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పి కోటాంటి కోటి కోటి మందికి ఇన్సూరెన్స్ భయపెట్టి అమ్మేయడం జరుగుతుంది. అది ఫస్ట్ 1 to 3 months బాగానే అనిపిస్తుంది. తర్వాత మనకు డౌట్ వచ్చి ఏమన్నా మనం విత్డ్రా చేసుకోలేము, ఇరుక్కోపోతాం. ఇన్నేళ్ళు కట్టాలి, తర్వాత మీ డబ్బులు మీకు అని ఒక స్కీమ్ ఉంటుంది. ఆ మినిమం అన్నేళ్ళు కట్టి ఆ స్కీమ్ బయటపడే సూచనలు ఉన్నాయి. అంటే మనకు మన కంట్రోల్ లేని పిల్లలను పెంచి లక్షలు పెట్టి పెండ్లిళ్ళు చేసి యుఎస్లకు పంపించే ధైర్యం ఉంటుంది, దానికి ఏమి ఇన్సూరెన్స్ ఉండదు. వాడు హ్యాండ్ ఇచ్చేస్తే కథమే. కానీ వాటికి ఇన్సూరెన్స్ అడగం, కంట్రోల్ లేని దానికి ఇన్సూరెన్స్ అడగం. ఏది కంట్రోల్ ఉంటుంది, మన ప్రవర్తన, మన తిండి, మన ఎక్సర్సైజ్పై కంట్రోల్ లేనట్టు మనం ఊహించుకొని పెద్ద పెద్ద ఇన్సూరెన్స్ అమౌంట్లకు మనం ప్రీమియం కడుతూ ఉంటాం. సమాజంలో రెండు బ్యాడ్ ఎగ్జాంపుల్స్ కండ్లారా ఇద్దరి బ్యాడ్ స్టేట్ చూస్తే మనం దెబ్బకి ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఆ భయం ఎట్లుంటుందంటే, మీరు అలా కాన్ఫిడెంట్గా ఉండకండి, రేపు మీతో ఏదైనా జరగవచ్చు, ఇది ఒక్క మాట చాలు, చచ్చినట్టు ఇన్సూరెన్స్ తీసుకుంటాడు. ఇన్సూరెన్స్ ఎవరికి తొందరగా అమ్మొచ్చు అంటే, ఒక ఫ్యామిలీలో ఒకే వ్యక్తి సంపాదించే వ్యక్తికి ఈజీగా ఇన్సూరెన్స్ అమ్మొచ్చు. ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు జాబ్ చేస్తుంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ అమ్మడం కష్టం. అదే ఒకడే జాబ్, ఒకడే బ్రెడ్ విన్నర్ ఉంటే వాడికి ఈజీ ఇన్సూరెన్స్ అమ్మొచ్చు. మీరు ఒకరే, మీకేమన్నా అయితే టోటల్ ఫ్యామిలీ రోడ్ మీద పడతా అంటే దెబ్బకి నెక్స్ట్ డే ఇన్సూరెన్స్ తీసుకుంటారు. నెక్స్ట్ హాట్ కేక్ అంటే హెల్త్ ఇన్సూరెన్స్. నేను ఎంతోమందికి ఈ స్టార్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్లు కావద్దు అని చెప్పాను. నేను ఆ స్టార్ లైఫ్ ఇన్సూరెన్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తున్నా. నేను పోస్ట్ కూడా రాసిన లింక్డ్ఇన్లో, స్టార్ లైఫ్ ఇన్సూరెన్స్ రేపు దాని డెస్టినీ ఏం కాబోతుంది, రాకేష్ జుంజున్వాలా దాంట్లో ఎంటర్ అయితే ఎట్లుంటుంది దాని బిజినెస్, మానవ కోణాలే మనం ఉంటాయంటే ఏముండదు. స్టార్ లైఫ్ స్టార్ట్ కాగానే నేను ధ్వజమెత్తిన. ఇవాళ ఏమైంది స్టార్ లైఫ్?
Most risky life insurance, life insurance సెక్టర్లో మోస్ట్ రిస్కీ అంటే స్టార్ లైఫ్. క్యాష్లెస్ మేము చేయము, ఎందుకంటే మీ పేమెంట్ సిస్టమ్స్ బాగాలేవని చాలామంది ఈ హాస్పిటల్స్ వాళ్ళు స్టార్ లైఫ్ని బ్యాన్ చేయడానికి రెడీ అయ్యారు. మరి ఏజెంట్లుగా మారి వేల మందిని స్టార్ లైఫ్ ఊబిలోకి లాగిన వాళ్ళ పరిస్థితి ఏమి? ఆ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్న వాళ్ళు వీళ్ళ పీక పట్టుకోరా? నేను చెప్పినప్పుడు చాలా ఆషామాషిగా అనిపిస్తుంది. మా ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది స్టార్ లైఫ్ ఏజెంట్స్గా పనిచేస్తారు. నేను అప్పుడే చెప్పిన స్టార్ లైఫ్ అది అంటే కమిషన్లు వస్తాయి, కూర్చున్నాకనే కొద్దిగా మాట్లాడిస్తే వస్తాయి అనుకుంటున్నాను. అంటే వాళ్ళకి బేసిక్ కంపెనీ స్ట్రక్చర్స్ తెలియకుండా కమిషన్లకు కక్కుర్తి పడి ఏజెంట్స్గా మారితే ఇట్లే ఉంటుంది. లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్న, హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్స్గా ఉన్న ఇన్ని ప్రమాదాలు ఉన్నాయి. నెక్స్ట్, హోమ్ లోన్ అతిపెద్ద ప్రమాదకరమైన, అంటే మీ శేష జీవితాన్ని నాశనం చేసేది హోమ్ లోన్. ఒక 9% ఇంట్రెస్ట్ పై తీసుకున్న హోమ్ లోన్ అసలు ప్లస్ వడ్డీ మీరు కడుతూ పోయిందనుకోండి, మీ 20 ఇయర్స్ హోమ్ లోన్లో, 20 ఇయర్స్ హోమ్ లోన్లో 7 to 7.5 ఇయర్స్లో మీరు మీ అసలు అమౌంట్ కట్టేస్తారు. ఒక 20 ఇయర్స్ హోమ్ లోన్ తీసుకుంటే అసలు ప్లస్ వడ్డీ కలిపిన పేమెంట్ చేస్తే 7 to 7.5 ఇయర్స్లో మీ అసలు తీరిపోతుంది. 13 ఏండ్లు కేవలం వడ్డీ కడతారు మీరు. అందుకోసము ఈ హోమ్ లోన్ వాళ్ళు ఫస్ట్ వడ్డీ వసూలు చేసి అసలు లాస్ట్ 7 ఇయర్స్ వడ్డీ అసలు అట్లనే పెడతారు. వడ్డీ ఫస్ట్ వసూలు చేస్తారు. బ్యాంక్ వాళ్ళు ఎంత ఇంటెలిజెంట్ ఉంటారంటే మీరు 13 ఏండ్లు కట్టినా మీ అమౌంట్ అట్లే ఉండిపోతుంది, అది లాస్ట్ 7 ఇయర్స్లో తేలుతుంది. ప్రాక్టికల్ ఏం చేయాలి, ఫస్ట్ 7 ఇయర్స్లో అసలు వసూలు చేసుకోవాలిగా, చేయరు. ఫస్ట్ వాళ్ళు వడ్డీ వసూలు చేస్తారు. అంటే 13 ఏండ్ల వడ్డీ వసూలు చేస్తాక 7 ఏండ్ల అసలు వసూలు చేసుకుంటారు.
వడ్డీ పెద్దదా అసలు పెద్దదా? వడ్డీనే పెద్దది. 20 ఏండ్ల హోమ్ లోన్లో మీ అసలు 7 ఏండ్లలో తీరిపోతుంది, 13 ఏండ్లు కేవలం వడ్డీ కడుతూ ఉంటారు. ఇది సంతోషకరమైన ఇన్వెస్ట్మెంటా? మీ తల మీద గూడు ఉండాలంటే మీ సర్వస్వము అర్పించుకోవాలన్నా అంటే prime 20 to 25 years age ఈ లోన్స్ క్లియర్ చేసే దాంట్లోనో బిజీగా ఉండాలి. చాలామందికి నేను చెప్తే కోపం కూడా వచ్చింది. అంటే బుర్రలు పనిచేయవు కానీ అంత అరోగెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్స్ కావద్దు అంటే కోపం, హోమ్ లోన్ తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది లైఫ్లో అంటే కోపం. బుర్ర లేవు కానీ వినరు, తమకు తాము పెద్ద మేధావుల్లాగా ఫీల్ అయ్యి ఇట్లుంటుంది ప్రపంచం అంటే. బుర్రలు పనిచేయవు, నీళ్ళు ఉంటుంది, కానీ ఆ బిల్డప్ ఎట్లుంటుంది అంటే అమ్మో నిజంగానే ఏమో వీళ్ళు చేసేటట్టున్నారు, ఏం కాదు మేడం. అంటే ఇది హోమ్ లోన్ల బ్యాంకు చేసే అతిపెద్ద తప్పేమంటే 13 years interest వసూలు చేసినాక అసలు లాస్ట్కి వసూలు చేస్తారు. అందుకోసం మీరు 13 ఏళ్ళు కడుతున్న బ్యాలెన్స్ ఎంత ఉందంటే ఇంత ఉంది అంటాడు. Practically home loan year to year tackle చేయాలి, ఇయర్ టు ఇయర్. కానీ మనం ఏం చేస్తాము, టోటల్ 20 years యొక్క ఇంట్రెస్ట్ అసలు అంతా వేసి ఈఎంఐగా కన్వర్ట్ చేసుకొని మనం ఆ టార్గెట్ పెట్టుకొని ముందుకు పోతూ ఉంటాం. మనం ఎప్పుడు అసలు ప్లస్ వడ్డీ కడితే అసలు పేమెంట్పై పోయే వడ్డీ గురించి ఆలోచిస్తాం. ఒక బ్యాంకు అంటే 20 years టెన్యూర్లో మనం అనుకున్నట్టు 9% సంపాదించదు మన అమౌంట్పై. నేను ఒకసారి చెప్పిన 20 years ఈఎంఐలో పర్ ఇయర్ 9% కాదు, బ్యాంకులు నియర్లీ 18% సంపాదిస్తుంది ఒక హోమ్ లోన్ మీద. నేను ఒక హోమ్ లోన్ వీడియో చేసిన, నా దగ్గర ఉంది, మన ఛానల్లోనే ఉంది, దాంట్లో క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేసిన బ్యాంక్ హోమ్ లోన్స్ ఎందుకు ఇస్తాయి, వెనుకబడి మరీ ఎందుకు ఇస్తాయి. మన జీవితాన్ని కబళించే రెండు పెద్ద తప్పులు మనము జనరల్లీ చేస్తూ ఉంటాం.
నేను అదే చెప్పిన, ఒక 20 లక్షలు సేవ్ చేయమంటే ఓ చేత కాదు, అయ్యే పని కాదు, ఖర్చు అయిపోతే అని చెప్తాము. అదే మెడకు ఒక పెద్ద బుదిబండ తగిలించుకొని మరీ మనం దాన్ని పేమెంట్ చేస్తూ ఉంటాం. తేడా వచ్చిందంటే చక్రవడ్డీ పడుతుంది. అంటే బుదిబండ లేకున్నా ఒక బుదిబండ తయారు చేసి దానికి ఒక మెడల తగిలించుకొని దాన్ని అనుభవిస్తూ జీవితం సుఖమయమైంది అనుకొని విజయోత్సవాలు చేసుకుంటాం. దయచేసి అందరూ ఈ రెండు మిస్టేక్స్ చేయకూడదు అని ఒక తీర్మానం చేసుకోండి. జీవితంలో అంటే లైఫ్లో ఒకడే సంపాదించేవాడు ఉండి మిగతా వాళ్ళంతా అక్షరాస్యత లేనివాళ్ళు అంటే ఏమైనా ఆ మనిషి ఉన్నప్పుడే మనం ఇంకో బిజినెస్ తయారు చేయాలి, ఆ మనిషి ఉన్నప్పుడే మనం వేరే జాబ్స్ చేసుకోవాలి, మన మనిషి ఉన్నప్పుడే వేరే రకమైన ఆదాయాల గురించి ఆలోచించి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఈ ముదనష్టపు ఇన్సూరెన్స్ అంటే వాడు ఎప్పుడు చస్తాడా, దాని పైసలు ఎప్పుడు వస్తాయని తప్పుడు ఆలోచన మన బ్రెయిన్లో నుంచి తొలగిపోతుంది. సంపాదించేవాడు మరణిస్తే నాకెన్ని డబ్బులు వస్తాయి అనేది ఎంత గలీజ్ థింకింగ్. పుట్టిన పిల్లవాడు దగ్గర ఇన్సూరెన్స్ చేపిస్తే పుట్టిన పిల్లవాడు పుట్టంగానే వాడు ఎప్పుడు చస్తాడు, దాని ప్రీమియం ఏమి అని డిస్కస్ చేసే ముదనష్టపు తల్లిదండ్రులు బాగా తయారయ్యారు. పిల్లవాడు పుట్టంగానే వాడు చస్తే డబ్బులేని వస్తాయి, చైల్డ్ ఇన్సూరెన్స్. దయచేసి ఇలాంటి ముదనష్టపు ఆలోచనలను మానుకొని మీకు చాలా అవసరం ఉండి మీకు ఆర్థిక ఇబ్బందులుండి శారీరకంగా మీ హెల్త్ బాగలేకపోతే అప్పుడు మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మీరు అందరూ ఫ్యామిలీలో గట్టిగా ఉండి అనుకోకుండా ఏమైనా జరగొచ్చేమో అనుకొని వేలకు వేలు ప్రతి సంవత్సరం ప్రీమియం పే చేయడము మీ పట్ల మీరు చేసుకుంటున్న దుర్మార్గము అని అందరికీ హెచ్చరిస్తూ నమస్కారం.